రెండు వేల పంతొమ్మిదికి ఉన్నటువంటి స్థితిగతులు, ఆర్థిక స్థితిగతులు ప్రజలకు ఏ విధంగా ఉన్నాయి, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ విధంగా కూడా సమా అంటే సంపాదన పరమైన, ఆర్థిక పరమైన
ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలో ఉంటూ జనసేనలోకి రావడం కానీ, తర్వాత షర్మిల గారు మొన్నటిదాకా తెలంగాణలో పోటీ చేసి మళ్ళీ ఇప్పుడు ఆంధ్రాయ నాది అని చెప్పి మళ్ళీ వచ్చి,
ప్రజలు ఎప్పుడు కూడా కోరుకునేది ఏంటంటే ప్రజాస్వామ్యయుతంగా తమ కష్టాలను తీర్చి తమ అవకాశాలని, తమ జీవన స్థితిగతులు మెరుగుపరిచే ఒక ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రజలు ఎప్పుడు కోరుకుంటూ ఉంటారు. నమస్తే, బాగానే ఉన్నా అండి. ముందుగా r telugu ప్రేక్షకులందరికీ కూడా నాకు శుభాకాంక్షలు. అలాగే దయచేసి ఈ ప్రజా వ్యతిరేక పోరాటాలు లేదా ప్రజా జీవితంలో జరుగుతున్న అనేక అనేక సందర్భాలు మీ ముందుకు తీసుకొస్తూ మిమ్మల్ని ఒక మంచి విశ్లేషణాత్మక వివరణలతో వారు సమాచారాన్ని అందిస్తూ మీకు పూర్తి సమాచారం తెలుసుకునే విధంగా దోహదపడుతున్నటువంటి r telugu వారి ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని, అలాగే మీ వ్యూస్ పెంచడం ద్వారా వారికి కూడా ఒక మంచి ఒక ఇంకా మంచి వ్యూ వీడియోలు చేయాలనే ఒక భావాన్ని మనం కలగజేయాలంటే దయచేసి ఆ సబ్స్క్రైబ్ చేసి అలాగే గంట బటన్ నొక్కడం ద్వారా అన్ని వీడియోస్ మనకు వచ్చే విధంగా మీరు అందరూ తోడ్పడాలని కోరుకుంటూ మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తాం.
Thank you very much sir, thank you. ఇప్పుడు మనం చూస్తున్నాం సార్, ఆంధ్ర పాలిటిక్స్ సంబంధించి ఇప్పుడైతే వేడి అనేది ఉంది. పాలిటిక్స్ రాబోయే రోజుల్లో ఎలా జరుగుతుంది అనేది చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలో ఉంటూ జనసేనలోకి రావడం కానీ, తర్వాత షర్మిల గారు మొన్నటిదాకా తెలంగాణలో పోటీ చేసి మళ్ళీ ఇప్పుడు ఆంధ్రాయ నాది అని చెప్పి మళ్ళీ వచ్చి యాంటీగా చేయడం, కాంగ్రెస్లో కలవడం, ఇవన్నీ చూస్తుంటే ఒక పొలిటికల్ వార్ అనేది ముందు ముందు ఉందని మనకు తెలిసింది. దాన్ని మీరు ఏమంటారు సార్?
ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాలు పూర్తయి ఇవాళ ఎలక్షన్ జోన్లోకి మనందరం వచ్చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఎనభై రోజులు దాటితే ఎలక్షన్ జరిగే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి అన్ని రాజకీయ పక్షాలు, అన్ని రాజకీయ పార్టీలు, అలాగే వారి యొక్క అంటే పొలిటికల్ లైఫ్ని, భవిష్యత్తుని కోరుకునే నాయకులు కూడా యుద్ధ వాతావరణానికి డెఫినెట్గా మీరు అన్నట్టుగా యుద్ధ వాతావరణానికి వచ్చేసినట్టే లెక్క. ఇక్కడ పూర్తిగా విశ్లేషణాత్మకంగా వివరణ ఏంటంటే ఖచ్చితంగా ఏ పార్టీకి ఆ పార్టీ గెలవాలి అనే కోరికతో చా సాగుతున్నటువంటి ఈ ఎలక్షన్కి మూడు పార్టీలకి కూడా, అంటే దాదాపు జనసేన పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, అలాగే వీరందరినీ నడిపే ముందుండి లేదా పెద్దనగా ఉంటున్నటువంటి బీజేపీ పార్టీకి, సెంట్రల్లో బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి కూడా, అన్ని పార్టీలు కూడా ఆంధ్రప్రదేశ్ యొక్క ఎలక్షన్ ప్రతిష్టాత్మకంగా జరగబోయే ఎలక్షన్ ఇది. అలాగే మూడు పార్టీలకి అంటే రీజనల్ పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి, మన జనసేన పార్టీకి, తెలుగుదేశం పార్టీ అందరికీ కూడా కొద్దిగా చాలా కఠినాత్మకమైన ఎలక్షను ఇది, చాలా ముఖ్యమైన ఎలక్షను. ఈ ఎలక్షన్ని ఖచ్చితంగా ముగ్గురు కూడా స్వ బలవంతంగా అండ్ చాలా బలంగా గెలిచి వారి యొక్క ప్రస్థానాన్ని ఎదరికి తీసుకెళ్లే ఒక మంచి ఎలక్షన్ అని మేము ఉద్ఘాటిస్తున్నాం.
ఎస్ సార్, ఈ యొక్క రాబోయే పొలిటికల్ వార్ ఏదైతే ఉందో ఇది ప్రజల మీద ఎలా ప్రభావం చూపిస్తుందని మీరు అనుకుంటున్నారు?
పొలిటికల్ వారేం లేదండి. ప్రజలు ఎప్పుడు కూడా కోరుకునేది ఏంటంటే ప్రజాస్వామ్యతంగా తమ కష్టాలను తీర్చి తమ అవకాశాలని తమ జీవన స్థితిగతులు మెరుగుపరిచే ఒక ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రజలు ఎప్పుడు కోరుకుంటూ ఉంటారు. అలాంటి ప్రభుత్వం ఏది ఉంటే అలా ప్రజల్ని ప్రజలు దాన్ని ఏదైతే విశ్వసిస్తారో, అంటే ఏ ప్రభుత్వం మాకు మంచి చేస్తుందని విశ్వసిస్తారో ఆ ప్రభుత్వాన్ని తరపున వారు ఓటేసే విధంగా, అలాగే ఆ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించే విధంగా ఆంధ్ర ప్రజలు ఎప్పుడు కూడా తెలివైన వారు. ఇప్పుడు కూడా ఒక మంచి ఎలక్షను, మంచి తెలివితేటలతో కూడినటువంటి ఎలక్షను, ఖచ్చితంగా ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా, అంటే నా వరకు నేను జనసేన పార్టీ తరపున ఉన్నాను కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పార్టీ సంకీర్ణ ప్రభుత్వంగా, అంటే వీరిద్దరు కలిసి ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేస్తారని నాకు నిశ్చ ఖచ్చితమైన అభిప్రాయం తెలియజేస్తాను.
ఎస్ సార్, అంటే ప్రజెంట్ పొలిటికల్ ఎలా, అదే పాలన ఎలా ఉంది సార్, ఎలా ఉంది రూలింగ్స్ ఇవన్నీ?
మీరు చూస్తే రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది అంటే రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రం యొక్క స్థితిగతుల మీద ప్రజలందరూ కూడా బా ఇబ్బంది ఆలోచిస్తే ఆలోచించే పరిస్థితుల్లో మన రాష్ట్రం వెనక్కి వెళ్ళింది. ఏదైతే రాష్ట్రం విడిపోయిందో అప్పటి నుంచి కూడా కొద్దిగా ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో మనం వెనకబడి ఉన్నామనే చెప్పాలి. అయితే రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది టెన్యూర్ ఒక రకంగా సాగితే, రెండు వేల పంతొమ్మిది టు ఇప్పుడు ఇరవై నాలుగు టెన్యూర్ అయితే చాలా ఘోరాతి ఘోరంగా ఇంకా దీనస్థితిలో, అధ్వాన స్థితిలో, అంటే యువత భవిష్యత్తుని మరీ కిందకి గిండేసినటువంటి ఈ పరిపాలన, ఐదు సంవత్సరాల పరిపాలన కూడా చాలా దుర్భరమైన పరిపాలనగా ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. ఇందులో ముఖ్యంగా అంటే రెండు వేల పంతొమ్మిదికి ఉన్నటువంటి స్థితిగతులు, ఆర్థిక స్థితిగతులు ప్రజలకు ఏ విధంగా ఉన్నాయి, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ విధంగా కూడా సమా అంటే సంపాదన పరమైన ఆర్థికపరమైన అభివృద్ధి ప్రజలకు లేనప్పటికీ కూడా ఖర్చులు ఇంకా ఎక్కువగా పెంచేసి, అలాగే మన నుండి ప్రతి రూపాయి కూడా దోచేస్తున్నటువంటి ఈ పరిపాలన, కరెంటు బిల్లుల రూపాయన అయితేనేమి, నిత్యావసర సరుకుల రూపాయన అయితేనేమి, పెట్రోలు డీజిల్ మీద అభివృద్ధి సుంకం కింద, అంటే పెట్రోలు డీజిల్ కొనడం వేరు, మనం ఈ మాట అంటే మీరు వాళ్ళు అదే మేము పెట్రోల్ డీజిల్ మామూలే కదా జిఎస్టీ ఎస్జిటి అంటారు. అది కాకుండా రోడ్ల అభివృద్ధి ప నిమిత్తం ఒక రూపాయి ఎక్స్ట్రా మన దగ్గర వసూలు చేసి, డీజిల్ మీద రెండు రూపాయలు వసూలు చేసి, అంటే అది ఆర్థిక దోపిడీ కింద వస్తుంది. అలాగే ఆయిల్ మీద అంటే రెండు వేల పంతొమ్మిది ఆయిల్ నిత్యావసర సరుకుల్లో ముఖ్యమైనటువంటిది, వంటగదిలో ముఖ్యమైన వస్తువు ఆయిల్, పామ్ ఆయిల్ కావచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్ కావచ్చు, అది డబల్ అయిన రేటు. అలా ప్రతి వ్యవస్థను కూడా దోచేస్తూ, అలాగే భవన నిర్మాణ కార్మికులకు అంటే ఇసుక ఎప్పుడైతే మీరు టైట్ చేసి దాన్ని రేటు పెంచి తూకాల్లో అమ్మడం మొదలుపెట్టారో అది అది సహజ సహజ ఖనిజం, సహజంగా మనకు లభించే ఒక నేచర్స్ గిఫ్ట్. దాన్ని కూడా మీరు మూటల్లో కట్టి దాన్ని రేటును పెంచి దాని ఇష్టానుసారంగా ప్రజల జీవితాన్ని మీద ఛిద్రం చేసే విధంగా ఎప్పుడైతే మీరు ఇసుకను టైట్ చేశారో భవన నిర్మాణం పనులు ఆగిపోయినాయి. తద్వారా ప్లంబింగ్ వర్కు, ఏసీ మెకానికల్స్ వర్కు, తాపీ మేస్త్రులు, అలాగే దాని మీద ఆధారపడినటువంటి అనేక ఎలక్ట్రికల్ వర్కులు, ఎలక్ట్రికల్ షాపులు, ప్రతి వ్యవస్థ కూడా చిన్నాభిన్నమైపోయి ఈ ఆంధ్ర రాష్ట్రంలో పూర్తిగా అధోగతి పాలైపోయినటువంటి ప్రజల దుర్భర పరిస్థితి నుంచి, అలాగే ఇసుక రేటు మీకు ఇప్పుడు చెప్పాను, సిమెంట్ రేటు కూడా ఇబ్బడి ముబ్బడిగా పెంచేసి, ఐరన్ రేట్లు కూడా పెంచేసి, అంటే ఇల్లు కట్టాలంటే ఒక మధ్యతరగతి కుటుంబీకుడికి ఇక జీవితంలో అది ఒక కళ అనే విధంగా ఒక ప్రభుత్వం వారు ఏదైనా దయ చూపిస్తే మనం బతికేద్దాం అనే పరిస్థితులకు మధ్యతరగతి నుంచి మరీ కిందకి దింపేసిన పరిస్థితి. అలాగే దిగువ మధ్యతరగతి వ్యక్తులైతే వాళ్ళు బతకలేని పరిస్థితి. ఇవి పూర్తిగా ప్రజాస్వామ్యం అంటే ఒక నిరంకుశత్వ వాదంగా, అలాగే తను అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పాదాల కింద బతికే ఒక సామాన్య ఒకప్పుడు రాచరిక వ్యవస్థ ఎలా ఉందో ఆ స్థితికి ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్ళిపోయారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ పాలన అంతమొందించాలని, అలాగే ఖచ్చితంగా కూడా ఈయన్ని ముందు అర్జెంటుగా ఇంటికి పంపిస్తే తప్ప ఈ నిర్ణయాలని మనం వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ ప్రజా జీవితాన్ని బాగుపరచలేం. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో ఆయన వెనక్కి పంపించాలి, ఇంటికి పంపించాలి, ఆయన శ్వేత సౌధంలో విశ్రాంతి కల్పించాలని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అది ఎనభై రోజుల్లో ఎలక్షన్ రాగానే నిరూపిస్తారు.
అంటే పాలనకు సంబంధించి కొంతమంది అంటుంది ఏంటంటే విద్యా వైద్యం డెవలప్ అయింది కదా, తర్వాత విద్య అనే దాంట్లో కేరళ అనే మనది మించి ఉంది, తర్వాత వైద్యానికి సంబంధించి అన్నీ సక్రమంగా ఉన్నాయి, చాలామందికి ఇళ్ళ స్థలాలు ఇచ్చారు అంటున్నారు. దాన్ని బట్టి మీరు ఏమంటారు సార్?
వాస్తవంగా ఇప్పుడు మీరు మీడియాలో చెప్పే మాటలకి జరుగుతున్న వ్యవ వ్యవస్థలకి కూడా బేరీజ్ వేసే వాళ్ళు ఎవరు అంటే, ఇప్పుడు నా దగ్గర మైక్ పెట్టారు, నేను ఏదో బలంగా చెప్తున్నాను. సీఎం గారి దగ్గర మైక్ పెడితే ఆయన బలంగా చెప్తాడు, ఎవరికి నచ్చిన వాయిస్ వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు తణుకు నియోజకవర్గం కారుమూరి నాగేశ్వరరావు గారి దగ్గర మైక్ పెట్టండి, తొంభై తొమ్మిది పర్సెంట్ అన్ని వర్కులు అయిపోయినాయని అంటారు. ఏది అవ్వలేదని ఎవరు చెప్పరు. ఆయన అడిగితే తొంభై తొమ్మిది పర్సెంట్ అయిపోయినప్పుడు మరి నువ్వు నెక్స్ట్ ఎలక్షన్కి ఎందుకు తొంభై తొమ్మిది పర్సెంట్ చేసేసావు కదా, ఇంట్లో హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు కదా అని మీరు అడగగలరా? అడగలేరు. వాస్తవం వేరు, నిజం వేరు, వాళ్ళు చెప్పి మాటలు వేరు, జెన్యున్గా జరిగేది వేరు. వాస్తవంగా చెప్పాలంటే ఇవాళ విద్యా వైద్యం అన్నారు, తణుకులోనే క్యా మన ఏరియా హాస్పిటల్ తణుకు హాస్పిటల్ మనది, అది జిల్లా హాస్పిటల్గా శంకుస్థాపన జరిగి ఇవాళకి మూడు సంవత్సరాలు అయిపోయింది. మూడు సంవత్సరాల్లో మీరు ఇప్పుడు ఒక నార్మల్ కేసుని తీసుకెళ్ళండి, వాళ్ళు ఏలూరుకి రిఫర్ చేస్తారు. నార్మల్ కేసు అంటే కడుపు నొప్పి వచ్చిందని వెళ్తే మీరు ఏలూరు వెళ్ళిపోమంటారు, కాలు ఇరిగిందని వెళ్తే ఏలూరు వెళ్ళిపోమంటారు, బిడ్డ ప్రసవం రా బాబు అని వెళ్తే ఏలూరు వెళ్ళిపోమంటారు. మరి జిల్లా ఆసుపత్రి ఏ విధంగా నామకరణం చేశారు? మరి వైద్యం ఉపాధి పెంచేసాను అంటున్నారు కదా, ఎక్కడ? తణుకే ఉదాహరణ నేను చెప్తున్నాను. అది కాదని నిరూపించే దమ్ము కారుమూరి నాగేశ్వరరావు గారికి ఉంటే స్థానిక ముఖ్య మంత్రి, ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే, ఆయన ఇది కాదు నేను నిరూపిస్తానంటే రమ్మనంటే మీతో పాటు మన ఇద్దరం ఇప్పుడు ఇక్కడి నుంచి కెమెరా పట్టుకుని డైరెక్ట్గా మన కేంద్ర జిల్లా ఆసుపత్రికి వెళ్దాం. అక్కడ ఏ విధమైన వసతులు ఉన్నాయో మీకు నేను కళ్ళారా చూపిస్తాను. ఏ ఎన్ని కేసులు ఇక్కడి నుంచి ఏలూరు వెళ్ళినాయో మీరు ఒక రిక్విజిషన్ అట్టండి, అలా చెప్తారు. ఎన్ని కేసులు ప్రతిరోజు, ఒక రోజు కాదు, వన్ జీరో ఎయిట్లో ఎన్ని రోజు తణుకు నుంచి ఎన్నిసార్లు పరిగెడుతున్నాయి ఏలూరు, లేకపోతే విజయవాడ ఎన్నిసార్లు పరిగెడుతున్నాయి మీరు కనుక్కుంటే చెప్తారు కదా. ఇప్పుడు అందులో మీరు చెప్పేది అబద్ధం అని తేలిపోతుంది కదా. ఇక విద్య విషయానికి వస్తే రాజమండ్రి మన పక్కనే ఉంది. బదిరులు మానసిక వికలాంగులకు సంబంధించిన పాఠశాలను కూడా పాపం కళ్ళు కనబడిన కుర్రలను కూడా కొట్టేసి గెంటేసినటువంటి చరిత్ర. మీరు విద్యను ఎలా పెంచుతున్నానని చెప్తారు, సిగ్గుండాలి కదా మాట్లాడుతున్నాం అంటే. అంటే మనం పరిధులు దాటి అబద్ధాలు బొంకేస్తే ప్రజలు వినరండి, ప్రజలు చూస్తున్నారు. అయ్యో కళ్ళు కనపడిన పిల్లల్ని కూడా కొట్టేశారు, చిన్న పిల్లల్ని కూడా కొట్టేసి, అంటే మీ యొక్క రౌడీజం స్థాయి ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఇంట్లో ఎవరన్నా సరే కొట్టేసి ఇల్లు లాక్కెళ్ళిపోయే పరిస్థితి. అంటే ఇల్లు వాళ్ళ పేరు మీద దస్తావేజులు రాసి ఇచ్చే పరిస్థితి. అంత దౌర్ ఎంత దుర్మార్గమైన, ఎంత దౌర్భాగ్యమైన, ఎంత రౌడీ పరిపాలన బహుశా నేను పుట్టి పుట్టి ఎరగలేదు. నా తాతలు తండ్రులు వాళ్ళు కూడా చూసుండ్రు ఇలాంటి పరిపాలన. అందుకని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్సీపీ జగన్ గారి యొక్క వైఎస్ఆర్సీపీ పరిపాలన అర్జెంటుగా అంతమొందించాలని ప్రజలు కోరుకుంటున్నారు.
నెక్స్ట్ మాత్రం తప్పకుండా మారుతుంది అంటారు అయితే నెక్స్ట్.
మారుతుంది. ఇందాక ఇంకో మాట అడిగారు షర్మిల గారి గురించి.
అవునండి, అవును.
షర్మిల గారి గురించి ఏంటంటే, షర్మిల గారు తెలంగాణ రాష్ట్రంలో ఆవిడ ఏదో పార్టీ పెట్టుకున్నారు, అక్కడ ఆవిడకి ఏదో ఇబ్బంది వచ్చింది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ అంటే ఆవిడ ఆంధ్ర రావడానికి కూడా కారణం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ఆవిడ ఆంధ్రప్రదేశ్లోనే రాజకీయాలు స్థా మొదలుపెట్టారు. అనేక కిలోమీటర్ల పాదయాత్ర చేస్తూ ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ఎదగడానికి ఆవిడే ఎక్కువ పునా అంటే పార్టీ నాదని చెప్పినటువంటి కూడా ఫౌండేషన్ అంతా ఆవిడదే. ఆ ఫౌండేషన్ వేసిన వ్యక్తిని మీరు ఇవాళ నేను ఆడపిల్లలకి చేసేసాను, మా చిన్నపిల్లలకి చేశానని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత చెల్లిని ఎందుకని బయటికి గెంటేశారు? తన సొంత అమ్మని ఎందుకని బయటికి గెంటేశారు? తల్లిని చెల్లిని కాపాడలేని వాడు రాష్ట్రాన్ని ఏం కాపాడుతాడు? ఈ ప్రధాన ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు సమాధానాలు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వైఎస్ఆర్సీపీ శ్రేణులు చెప్పగలరా అంటే చెప్పరు. ఎదురు ఏం చెప్తారంటే ఆవిడ మీద వాళ్ళ తల్లిగారి మీద కూడా నానా దుర్భాషలు ఆడుతూ ఆవిడ్ని ఇష్టం మాట్లాడుతున్న ఈ వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం అనుభవిస్తున్నారో అధికారానికి ముందు అనుభవించడానికి కారణం షర్మిల గారని వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులే చెప్తున్నాయి, మనం కాదు. సో దాంట్లో ఆవిడేంటంటే నేను పెట్టిన పార్టీ అంటే నేను నడిపించిన పార్టీ, నేను కార్యకర్తలను పోగేసిన పార్టీ కాబట్టి ఇక్కడ నా స్థానం కూడా నాకు కావాలని ఆవిడ అడిగినప్పటికీ కూడా ఆవిడ బయటికి గెంటేశారు. కాబట్టి ఆవిడ ప్రస్థానం ఆవిడ ఏంటంటే రాజకీయంగా ఎవరి ఎదుగుదల కోసం వాళ్ళు చూసుకుంటారు. ఆవిడ ఎదుగుదల కోసం ఆవిడ ఇక్కడ ఆంధ్రాలో వచ్చింది. బహుశా ఆవిడ అడిగే ప్రతి ప్రశ్న జగన్మోహన్ రెడ్డినే, జగన్మోహన్ తన అన్న అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆవిడ ప్రశ్న అడుగుతుంది, ఏమని, నువ్వేం చేసావు ప్రజలకి? మరి చెల్లికి సమాధానం ఎందుకు చెప్పరు? మిగతా రాజకీయ పార్టీ నాయకులను అయితే తిడుతున్నారు, మరి చెల్లిని ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు? ఆవిడ అడిగిన ప్రశ్నలు కూడా ప్రజల తరపునే కదా, ఇంటి గొడవ కాదు కదా ఇది. ప్రజాస్వామ్యపరంగా ప్రజా సంక్షేమం కోసం ఆవిడ పార్టీ పెట్టాను, పార్టీ తరపున మేము మాట్లాడుతున్నట్టు. ఆవిడ అడిగే ప్రతి ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పాల్సిన స్టేజ్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎందుకని ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టి తన చెల్లి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పట్లేదని నేను ఈ ప్రశ్న ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. అలాగే ఆవిడ మీద బురదో పక్కోడి మీద బురదో కాదు, నువ్వు సిద్ధం అంటున్నావు, సిద్ధం అంటే దేనికి సిద్ధం? ఆవిడ అడిగింది. ఇంకా ఎంతమందిని దోచేయడానికి నువ్వు సిద్ధం, ఎన్ని విధాలుగా ప్రజల జీవితాన్ని సిద్ధం చేయడానికి నువ్వు సిద్ధం, ఎంత ప్రత్యేక హోదా తేలని నువ్వు ఏ విధంగా సిద్ధం అని అడుగుతోంది. అలాగే ఇవాళ ఒక వీడియో చూసాం, ఆయన సిద్ధం అంటూ పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టుకుని వస్తూ ఉన్నాడు. ఏదైతే మన రైతుల పోరాటం ఉందో, మన ఏపీ స్టేట్ క్యాపిటల్ దగ్గర వారి పోరాటం చేస్తారు.
అమరావతి.
అమరావతి పరిరక్షణ సమితి రైతులు, ఎస్ ఆ పేరు గుర్తు, అమరావతి పరిరక్షణ సమితి రైతులు అక్కడ ఉంటే వారిని పోలీసు వాళ్ళు కొట్టుకుంటూ లేదా మొత్తం ఒక వెయ్యి మంది పోలీసులు ఆపితే తప్ప, అంటే ఈయన వెళ్ళే వరకు పోలీసులు ఒక రోడ్లో ఒక బ్యారికేడ్లా కాయడం అంటే ఒక సీఎం తన ఆంధ్రప్రదేశ్ తన రాష్ట్రంలో తను తిరగలేని పరిస్థితుల్లో దొంగతనంగా వచ్చి వెళ్తున్నాడంటే ఈయన ఏ విధమైన సీఎం? ఆయన ఎక్కడైనా ఒక సభ పెట్టాడంటే తెరచాపలు కట్టుకుని వెళ్తున్నాడంటే ఈయన ఏ విధమైన సీఎం? ప్రజా జీవితంలో ప్రజల బాగోగులు చూస్తానంటటువంటి ఈ వ్యక్తి ప్రజల మధ్యలోకి ఎందుకని రాలేకపోతున్నాడు? ప్రజల మధ్యలోకి రాలేని వ్యక్తిని మనం సీఎం అని ఎలా అంటాం? ముఖ్యమంత్రి మనం ఏ విధంగా ఆయన ఒప్పుకుంటాం? ఆయన మనల్ని మన ముఖం చూ చాటేస్తున్నాడు, మనల్ని ముఖం చూడట్లేదు, మన రిక్వెషన్ ఏదైనా లెటర్ ఇద్దామంటే తీసుకోవట్లేదు, మన బాధ సాధలు చెప్పుకుందామంటే దిక్కు లేదు, పబ్లిక్ మీటింగ్ అడ్రస్ చేయడు. అంటే పబ్లిక్ మీటింగ్ అంటే ఆయన కార్యకర్తలతో పెట్టుకున్న మీటింగ్ కదండి. మీలాంటి ప్రెస్ వారిని అందరినీ కూర్చోబెట్టి నేను ఇగో ఈ ఈ పదాలు చేశాను, ఈ పనులు చేశాను, మీకు ఏమైనా డౌట్లు ఉంటే నన్ను అడగండి అనేటువంటి ఒక్క ప్రెస్ మీట్ కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో జరిగి ఉండలేదు. మరి అంతకుముందు గతంలో వాళ్ళ నాన్నగారు కూడా అలా చేయలేదు. అలా ఏ ఏ ముఖ్యమంత్రి కూడా ప్రశ్న అడ్రస్ చేయకుండా దాక్కున్నటువంటి ఒక్క ముఖ్యమంత్రిని కూడా మనం ఇప్పటివరకు చూసిన పాపాన పోలేదు. కాబట్టి ఇటువంటి ఒక పాలన, ఇటువంటి ఒక ముఖ్యమంత్రిని ఖచ్చితంగా పారదోలే విధంగానే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు ఒక తాటి మీదకి వచ్చి ఖచ్చితంగా జగన్ ఇంటికి పంపించే పరిస్థితి రానున్న రోజుల్లో మనం చూస్తాం.
Okay, thank you sir.